నమస్తే నో pulivendula drivers. ఏందబ్బా మిషన్లు అన్నీ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇది ఒక రాయిన మొత్తం మా బండికి అయితే ఈరోజు లోడ్ కావ అవుతుంది. ఈ రాయి అయితే ఏదైతే చూపిస్తున్నానో ఆ రాయిని నున్నగా పిండి పదార్థంలాగా చేసి ఇది అయితే కనుక ఎక్స్పోర్ట్ చేస్తున్నారన్న. చూడండి పూర్తి వీడియో. అక్కడికైతే లోపలికైతే వెళ్ళలేకపోయినా చాలా వరకు అయితే కన్నా పౌడరు మనకు కళ్ళకు కానీ ముక్కులకు కానీ చాలా ఇబ్బంది అయితే ఉందని చెప్పి దూరం నుంచి నేను అయితే వీడియో తీసిన. మా బండి అయితే కన్నా లోడ్ అయితే అయ్యిందన్న. ఇక్కడ నుంచి అయితే కన్నా వీర్రాజ్పేట వీర్రాజ్పేటకి అయితే మేమైతే కన్నా బయలుదేరాం. ఇక్కడ వాటర్ బాగా వస్తుందని చెప్పి అయితే కన్నా స్నానం చేసేసి మా బండికి అయితే పట్ట అయితే కట్టుతున్నాడు అనమాట. ఆ కట్ట పట్ట కట్టేసిన తర్వాత మనమైతే కన్నా బయలుదేరిపోతున్నాం. ఇక్కడ ఎలా ఉన్నాయి రోడ్లు అనేది అంత పూర్తి వీడియోలో చూపిస్తాం. మనకైతే అన్నోళ్ళు అయితే కన్నా హెల్ప్ చేసినారన్న పట్టకట్టడానికి అయితే. మనం సింగిల్గా ఉన్నప్పుడు కొంచెం అయితే ఇబ్బంది కదా, అది వర్షానికి తడిస్తే చాలా వరకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి మనం అక్కడ పనిచేసే అన్నోళ్ళతోనే మనం అయితే కన్నా కొంచెం హెల్ప్ అడిగి మనం అయితే ఈ పట్టను అయితే పూర్తిగా అయితే కట్టించుకోవడం జరిగింది. అన్న అయితే కన్నా ఏం అన్నా వీడియో తీస్తున్నావు అంటే, అన్న ఏం లేదు, మన కోసం మన డ్రైవర్ల కోసం ఇలా వీడియో అనేది మనం అప్లోడ్ చేస్తూ ఉంటామని చెప్పి అన్న. ఎందుకంటే ఇలా మనం చెప్పడం వల్ల కొంతమందికి తెలుస్తూ ఉంటాయన్న జాగ చాలా వరకు అయితే కన్నా మనం ఎక్కడి నుంచి ఎక్కడ డ్రైవ్ డ్రైవ్ చేస్తున్నాం, అక్కడ ఏం ఇబ్బందులు ఉన్నాయి, ఏం సమస్యలు ఉన్నాయి అనే దాని గురించి మనం వీడియో అయితే కన్నా అన్నకైతే కన్నా తీసేయడం జరిగింది. మనం అయితే ఇక్కడి నుంచి అయితే బయలుదేరుతున్నాం. Thank you అన్న, పూర్తి వీడియో చూడండి. ఘాట్ రోడ్కి అయితే మనం వెళ్తున్నాం. మేమైతే డిఎఫ్ ఆయిల్ కంపల్సరీ వేసుకోవాలన్న. డిఎఫ్ ఆయిల్ వేసుకోకపోతే కన్నా పికప్ డౌన్ కావడం, బండి ఆటోమేటిక్గా స్లో అయిపోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క డ్రైవరు యాడ్ బ్లూ అనేది వేసుకొని వెళ్తూ ఉంటాం. మొత్తానికి అయితే కన్నా అనంతపురం టోల్గేట్లోకి రీచ్ అయిపోయానన్న. అనంతపురం టోల్గేట్లో కన్నా మనకు కళ్ళు ఎంత ముఖ్యమో మన లారీకి కూడా అద్దాలు అంత అంత నీట్గానే ఉండడం మనకు ముఖ్యం. ఇక్కడైతే కన్నా మనకు ఆర్టీఓ అయితే ఎదురైనా నైట్ అనక పగలనక మనం కష్టపడి మనం తోలుతూ ఉంటే వీళ్ళు భార్య బిడ్డలను వదిలేసి లారీ వాళ్ళ మీద ఆధారపడి ఉంటారన్న. ఇలా ఎంతో మందికి లారీ వాళ్ళకు వేధిస్తూ ఉంటారైతే మధ్యలో. ఈ టోల్ ప్లాజా వచ్చి మైసూర్ దగ్గరలో ఉన్న my Mysore fifty kilometres దూరంలో ఇంత పెద్ద టోల్ అయితే వస్తుంది. మనం మొత్తానికి అయితే ఘాట్ రోడ్డుకి అయితే ఎంటర్ అయిపోయామన్న. ఇక్కడ నుంచి మనకు ఘాట్ రోడ్ అనేది స్టార్ట్ అవుతుంది. ముక్కాల్ రోడ్ వర్షన్ అన్న. ఏదన్నా ఆపోజిట్ వెహికల్ వచ్చినప్పుడు చాలా వరకు అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మనం సింగిల్గా ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇక్కడ ఇప్పుడు చూపిస్తున్న రోడ్ అంతా మొత్తం వీర్రాజ్పేట సంబంధించిన ఫారెస్ట్లో అన్న మొత్తం అయితే కన్నా ఘాట్ శిక్షణ ఇదన్నమాట. ఇక్కడ వచ్చే ప్రతి డ్రైవర్ అన్నకు తెలుసు అన్నమాట ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఇక్కడ ఉన్న మళ్ళీ మాకు ఒక ఆర్టీఓ, ఈయన ఆర్టీఓ వచ్చి ప్రియాపట్నకు సంబంధించిన ఆర్టీఓ. ఫారెస్ట్లో మాకైతే కన్నా ఇక్కడైతే టచ్ అయినాడు. ఇదే బార్ ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఇది.
అక్కడ చెక్ పోస్ట్లో అయితే కన్నా ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారన్న. అక్కడి నుంచి మనం అయితే కన్నా ఇలా ఫారెస్ట్ మొత్తం ఘాటే ఉంటుందన్న, హై ఘాట్ అన్నమాట ఇదంతా. చూడండి ఎలా ఉంటుంది ఈ ఘాట్లో. మామూలుగా అయితే కన్నా ఇలాంటి చిన్న రోడ్లలో డబల్ వెహికల్స్ ఏదన్నా వచ్చినప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా అయితే మనం అయితే డ్రైవ్ చేసుకుంటూ పోవాలన్న. సింగిల్గా వచ్చినప్పుడు కాస్త భయం ఉంటుంది, మనం అవన్నీ పట్టించుకోకుండా మనం అయితే మన డ్రైవింగ్ మనం చేసుకుంటూ పోవాలా. ఈ వీడియో నచ్చిందంటే మీరే ఆలోచించుకొని లైక్.